చెప్పండి, మీది ఏ ఊరు? ఈ రోజు ఇక్కడ దేనికి వచ్చారు?
తండా, లక్ష్మణ తండా, గన్యా తండా. ఈ రోడ్డు ఏమంటే నీళ్ళు ఆగిందని అంటే ఇంజన్ తీసుకొచ్చి బయటికి లాగిస్తున్నాం.
ఎవరు మీకు పంపించింది ఎవరు?
మాకా ఇక్కడ ఈ నీళ్ళు తోడియమని రామారావు గారు అన్నారు. ఇళ్ళలో ఆగిపోయినాయి నీళ్ళు.
ఏ రామారావు గారు?
బొప్పన రామారావు.
బొప్పరావు గారు నీళ్లు తోడిమని చెప్పేసి మీకు పంపించారు. ఎంత ఇస్తామన్నారు?
అదే మరి ఎంత ఇస్తారో ఏం చెప్పలేదు. అదంతా శుభ్రంగా లాగిందని అన్నారు.
చెప్పండి, మీ పేరు, మీ ఊరు, ఇక్కడ ఎందుకు వచ్చారు?
సీను కేర్ బాధ.
సీను. లక్ష్మా తండా. ఈ నీళ్ళు లాగేయడానికి వచ్చినాం.
ఎవరు పంపించారు మీకు?
రామారావు గారు.
ఏ రామారావు గారు?
బొప్పన రామారావు గారు.
డబ్బులు ఇస్తామన్నారా?
ఏమో, ఎంత ఇస్తారో ఏమో తెలియదు.
చెప్పండి, మీ పేరు, ఈరోజు ఇక్కడ దేనికి వచ్చారు? మన పెట్రోల్ బంక్ ఆపోజిట్ రోడ్లో దేనికి వచ్చారు ఈరోజు మీరు?
మాది గన్యా తండా సార్. ఇంకా బొప్పరావు గారు పిలిచిండు, నీళ్ళు నిలిచినాయి, రోడ్డు ఆగం అవుతున్నాయి అని చెప్పి.
ఇప్పుడు బొప్పరావు గారు పిలిచారు అంటే రోడ్డు నా రోడ్డు అన్నాడా బొప్పరావు? నేను పోయించిన రోడ్డులో నీళ్లు అక్కడ పక్కన.
ఏం లేదు. నీళ్ళు ఆడ ఆగి ఉన్నాయి, నీళ్ళు పైకి తీసేయాలని చెప్పి ఇంజన్ పంపించాను.
నీళ్లు ఆగి ఉన్నాయని చెప్పేసి ఇంజన్ పంపించమని
ఇంజన్ తీసుకొచ్చిన, ఇంజన్ పెడుతున్నా.
ఇంజన్ పెడుతున్నారు. అయితే ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చారు ఇవాళ పొద్దున?
పొద్దున 8ంటికి వచ్చినాం.
8ంటికి.
8 గంటలకు వచ్చారు. 8 గంటల నుంచి ఇప్పుడు మీరు ఇంజన్ లాగుతూనే ఉన్నారా?
అక్కడ పెట్టినా, ఇక్కడ మళ్ళీ రెండోసారి మార్చిన.
ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, ఈ పైపులు ఎందుకు పెడుతున్నారు?
ఇది కొంచెం ముక్క తక్కువైందని చెప్పి జాయిన్ చేస్తాం.
మరి ఇందాక అక్కడ కూడా పెట్టారు కదా, ఫస్ట్ పెట్టిన దగ్గర ఏమైంది?
అటు వద్దనుకోని చెప్పి ఇటు పంపించాం.
అక్కడ ఆ నివాసులు అక్కడ ఉండేవాళ్ళు ఎవరైనా వద్దన్నారా?
అంటే ఆడ నీళ్ళు మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా, అందుకని.
స్టోరేజ్ అవుతుంది. స్టోరేజ్ అవుతుంది కాబట్టి మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా పైపు వేసేసి మీరు నీళ్లు బయట తీస్తున్నారు. ఓకేనా? ఎవరు? ఎవరు?
మేము నీళ్ళు తీపిస్తున్నాం.
నువ్వు తీపిచ్చుకోయా, నాకు హక్కు ఉంది.
మేము నీళ్ళు తీస్తున్నాం, తీయబోతే
నాకు హక్కు ఉంది. నాకు హక్కు ఉంది. తీపిచ్చావు. వీడియో తీస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి? వీడియో తీస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి? వీడియో తీస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి? నీకు వచ్చిన నొప్పి ఏంటి? వీడియో తీస్తే, వీడియో తీస్తే నీకు వచ్చిన నొప్పి ఏంటి అంటున్నా. ఎవరు? నాకు హక్కు ఉందయ్యా. రెండు రాష్ట్రాలు తీసే హక్కు ఉంది నాకు. రెండు రాష్ట్రాలు నాకు హక్కు ఉంది. ఎవరు? ఎవరు?
పా, పోదాం పా, పోదాం పా. నాకు హక్కు ఉంది, నాకు తీసేది. ఇక్కడ కానీ నువ్వు తీయొద్దంటానికి నువ్వు ఎవరివి?
శాంతినగర్లో తీస్తున్నావులే తీస్తున్నాం మేము.
తీయొద్దంటానికి తీస్తున్నారు కరెక్టే.
మేము నీళ్ళు ఇస్తున్నాం.
నువ్వు తీస్తున్నావయ్యా, నువ్వు తీస్తున్నావు, నువ్వు తీస్తున్నావు, మీరు పని చేస్తున్నారు, మీరు పని చేస్తున్నారు, మీరు పని చేస్తున్నారు.
మేము పని చేస్తున్నాం మానవత్వంతో మేము పని చేస్తున్నాం.
మరి వీడియో తీస్తే నొప్పి వచ్చింది, నొప్పి ఏంటి మీకు? వచ్చింది నొప్పి ఏంటి? వచ్చింది నొప్పి ఏంటి మీకు?
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఎవరు ఏం మాట్లాడు నీకు?
నువ్వేం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడాను చెప్పు.
చెప్పు, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడాను? ఏం మాట్లాడావు?
నీళ్ళు ఎవరు లాగమన్నారు?
ఏం మాట్లాడాను?
నీళ్ళు ఎవరు లాగమన్నారు?
నీ చెప్పు.
ఇంజన్ ఎవరు పెట్టారు?
ఎవరు పెట్టారు అంతే అడుగు, హక్కు ఉంది. ఎవరు తీసుకొచ్చారు?
నేనే పెట్టింది,
ఓకే, మరి
మేము పెట్టు.
మేమే పెట్టింది,
మరి మరి తప్పది, తప్పది, తప్పది.
నిన్ను ఎందుకు అడిగినా? ఏ మేస్త్రి, నువ్వు జీవన్ చెప్పలేదా?
తప్ప అంటేనా?
మా మాట
అవునయ్యా, నువ్వు నీళ్ళు లాగిపట్టే తప్పంటావా?
మేము
నీళ్ళు లాగిపట్టే తప్పంటావా? మీకు వచ్చింది నొప్పి ఏంటి వీడియో తీస్తే?
అసలు గ్రామ పంచాయతీ చేసుకొని మేము చేస్తున్నాం. ఎందుకంటే సార్ ఆ రోజు ఎత్తాను మీరు, ఎందుకంటే మనం చిన్నప్పుడు అది కలిసి కాబట్టి మా ట్రాక్టర్ పని కానీ చేస్తున్నాం కాబట్టి నీకు ఇల్లు ఇచ్చినాం మేము,
మనం ఎందుకంటే ఒక ఊరోళ్ళం, ఒక లోకల్ వాళ్ళం మేము.
లేదంటే తని తరిపేస్తారా?
ఇల్లు ఇచ్చినాం మేము.
మానవత్వంతో మనం
తని తరిపేస్తారా అంటున్నా,
అదే
ఇచ్చాము.
తని తరిపేస్తారా?
సరిపోయింది
ఇల్లు ఇచ్చినామంటే ఏంటి? దేనికి ఇల్లు ఇచ్చారు?
తీపిస్తున్నా చెప్తున్నావు.
ఎవరు
మేస్త్రి గారు ఫోన్ చేస్తే
ఎవరు ఇచ్చినావు? ఏమి ఇస్తున్నావు అంటాను.
మరి తీపిచ్చారు కదా, మరి దాని తప్పే ఉంది అంటున్నా.
మరి
వీడియో తీసేది ఎవరంటే వీడియో ఎందుకు తీయకూడదు?
ఏంటి తెచ్చుకోవాలి నువ్వు?
ఏం తీయకూడదు? దేని తీయకూడదు వీడియో?
ఇష్టం చేసుకోపా, తీసుకోపా.
దేని తీసుకోకూడదు? దేని తీయకూడదు వీడియో?
ఇప్పుడు వీడియో తీస్తే ఆయన తీసుకొని పెట్టుకొని మనకెందుకు?
దీని ముందుగా నైట్ 2 రోజులు ఫోన్ చేస్తూ వచ్చి వేసుకునే పొద్దు చూస్తాం.
కరెక్టే కరెక్టే వెంకటి గారు, ఈ వీడియో ఎందుకు తీయకూడదు? ఎందుకు? అది రీజన్ చెప్పు నాకు.
నీ కథలు మాకు తెలుసు నాకు నువ్వు
ఏం కథలు చెప్పు. నీ కథలు నాకు తెలుసు, నీ కథలు నాకు తెలుసు, నీ కథలు నాకు తెలుసు అంటున్నా, నీ కథలు నాకు తెలుసు అంటున్నా, నీ కథలు నాకు తెలుసు అంటున్నా.
రెండు రేగుచేలు తిరుపతి రాస్తూ చెప్తారా? నువ్వు రా, చెప్తురా, దా చెప్తురా, తెలుసు
నువ్వు నా కథలు నీకు తెలుసుగా, నీ కథలు మొత్తం నాకు తెలుసు. అర్థమైందా?
మా కథ ఏంది చెప్పు సరే,
దా చెప్తురా,
అందుకనే కానీ
మా కథ ఏందో చెప్పు,
నువ్వు రా, మా కాడ తీసుకురా,
కాళ్ళు తీపిస్తున్నాను, తీపిచ్చు.
మా కథ ఏంది చెప్పబ్బా.
చెప్తురా.
శాంతినగర్లో కొత్తలేదు
ఏ ఛానల్ అని చెప్పాలి? ఏ ఛానల్? ఏ తంత? ఎవరు తంతావు?
ఏంటది రోజు చెప్పుకోను, మాకేం లేదు కదా.
ఎవరిని తంతావా? తంతావా అంటున్నా.
నువ్వు అనుకుంటే కాదు, నీకు ఆ మాట
సార్ నువ్వు అనుకో, అంత అనుకుంటావు
ఎవరు?
నువ్వు చెప్తున్నా మా కాడ తీసుకురా.
ఏమనుకుంటావు అనుకో.
అసలు నీకు నొప్పి ఏంటాడు? వీడియో తీస్తే నొప్పి ఏంటి అంటున్నా.
మరి తింటేరా
నీకు నొప్పి ఏంటి? నీకు వచ్చిన నొప్పి ఏంటి?
మరి ఎవరు పెట్టిండ్రు?
అరే శాంతినగర్లో కూడా ఉన్నాయి,
ఏమి నిన్న
నీకు వచ్చిన నొప్పి ఏంటి?
తీయబ్బా.
వీడియో తీస్తానయ్యా, నేను తీస్తాను వీడియో, నేను తీస్తా, నేను తీస్తా.
మాట్లాడి మేము వచ్చిన మాట్లాడింది మేము మాట్లాడింది తెలియదు వచ్చి
ఇది ఒకటే చేస్తున్నా, అది కూడా తీయబ్బా.
ఎవరు ఎవరు తీపిచ్చారు?
మేము జీవితం చెప్పినా ఈ పెద్ద మనుషులు పిలిపిస్తున్నారు కదా, చెప్పినావుగా నీకు కట్టుకున్నావు ఏళ్ళ
కరెక్టే, నేను అనేది కరెక్టే. ఇప్పుడు వీడియో తీయడం వల్ల మీకు వచ్చిన లాస్ ఏంటి?
ఏళ్ళు కట్టుకోమని చెప్పినా కట్టుకో. ఆయన ఎవరుతున్నారు?
మీకు లాస్ ఏంటి? వీడియో తీయడం వల్ల మీకు లాస్ ఏంటి?
ఆయన కట్టుకోగలం మేము.
మీకు లాస్ ఏంటి? వీడియో తీయటం మీకు లాస్ ఏంటి? అది చెప్పండి, రీజన్ చెప్పండి. లాస్ ఏంటి? మీకు వచ్చిన లాస్ ఏంటి?
రీజన్ కాదు, నువ్వు ఎవరు పెట్టమన్నారు ఏంటన్నట్టు మేమే చెప్పాము కదా.
అడుగుతాను హక్కు. 100 ప్రశ్నలు చేస్తా, 100 ప్రశ్నలు చేస్తా, 100 ప్రశ్నలు చేస్తా, 100 ప్రశ్నలు వేస్తా నేను వాళ్ళకు.
మానవత్వంతో మానవత్వంతో మేము అన్నం తింటున్నాం, 5 రోజులు అన్నం తింటున్నాం.
మీకు కూడా చేస్తా.
చూపిస్తాము.
సమాధానం చెప్తే చెప్పండి, లేకపోతే మాకు సంబంధం లేదు. 100 ప్రశ్నలు వేసే హక్కు నాకుంది.
ఇస్తారా?
100 ప్రశ్నలు వేస్తా, మీకు వేస్తా నేను.
ఏదో ఇక్కడ ఇక్కడ
ఏ ప్రశ్న సరే
మీరు చెప్తే చెప్పండి, లేకపోతే లేదు.
ఇక్కడ ఇదిగో దిగాలేరా,
అది కూడా తీస్తురా.
వాళ్ళు క్లియర్ గా వాళ్ళకు ఎవరు పంపించారు
నారాయణ పడిపోయింది,
దీనికాలేరబ్బా,
మీకు, ఎవరు
నారాయణ పడిపోయింది, అది కూడా
దిగాలేరా
పంపించారు, దేనికి వచ్చారు వాళ్ళు నేను ఓకే చెప్పండి, అయిపోయిందిగా.
తీయబ్బా. నేనే పంపించింది.
చెప్పినావుగా మేము.
దానికి వీడియో ఎందుకు తీసారు? వీడియో తీయటం మీకు వచ్చిన నొప్పి ఏంటి అంటున్నా.
నువ్వు లేవా? నిన్న నువ్వు లేవా?
ఎవరు ఎవరు
నువ్వు నిన్న లేవా?
నువ్వు నిన్న కదా,
యోగతో మాట్లాడినవా?
అంటే నిన్నటి విషయం ఇది,
వాళ్ళు దిగిపోతే మేము జీవితాన్ని
నువ్వు నిన్న కదా.
నిన్నటి విషయం ఇది, నిన్నటి విషయం ఇది, నిన్నటిదా?
చెప్పినావు.
మరి నిన్న
నిన్న చెప్పలేదా?
గిందరదా ఇది? గిందరదా? ఎప్పుడు గోడ ఎప్పుడు పగిలిపోయి ఎప్పుడు కట్టియాలా?
ఏది?
ఇది ఎప్పుడు కట్టియాలి?
ఎవరు కట్టియాలా?
ఎవరు కట్టియాలా?
ఎప్పుడో కట్టుకోమని ఎప్పుడో మాదే మేము 25 లక్షలు పెట్టుకొని మాకు ఇచ్చిండు ఆయన.
మీకు సంబంధం లేదు కదా? మీకు సంబంధం లేదు కదా? మీకు సంబంధం లేదు కదా? ఎవరు? మరి అక్కడ గేట్ పెట్టుకోండి.
రామారావు గారు ఇచ్చిండు మాకు. పెట్టుకోండి.
అక్కడ గేట్ పెట్టుకోండి అయ్యా.
పెట్టుకోండి, పెట్టుకోండి.
గేట్ పెట్టుకోండి. గేట్ పెట్టుకోండి.
100 మంది మొగోళ్ళు వీళ్ళు 100 మంది మొగోళ్ళు ఉన్నారు ఇక్కడ.
మాట్లాడితే ఎవరు? 100 మంది అయితే ఏం చేయాలా?
ఉన్నారు ఇక్కడ.
ఏం చేయాలా?
తోపుగాని కాదు ఇక్కడ వచ్చి అన్ని తీయడానికి.
నువ్వే తోపుగాడి కాదు. ఎప్పుడు అమ్మకి దగ్గర మాదుంది, మాదుంది అని చెప్పేసి, మాదుంది అని చెప్పేసి బ్లాక్ మెయిల్ చేయటం నువ్వు పెద్ద తోపుగాడి కాదు. నీ బ్లాక్ మెయిల్ మొత్తం నాకు తెలుసు మొత్తం. అర్థమైందా?
మేము
ఇది అమ్మింది ఎప్పుడు? ఇది అమ్మింది ఎప్పుడు? నాకు ఇది రీజన్ కాదు. ఇది అమ్మింది ఎప్పుడు? ఇది అమ్మింది ఎప్పుడు? ఇది అమ్మింది ఎప్పుడు? ఇది అమ్మింది ఎప్పుడు? ఇది అమ్మి మాదుంది అక్రమం చేస్తున్నారంటే ఎవరి మీద మీరు ఎవరు అమ్మారు ముందు? ఎవరు అమ్మారు? అక్కడ నుంచి ఎవరికి వచ్చింది? అక్కడ నుంచి ఇక్కడ ఎవరు తీసుకున్నారు? అంటే బ్లాక్ మెయిల్ కదా ఇది? ఇది బ్లాక్ మెయిల్ కదా? ఇది బ్లాక్ మెయిల్ కదా? మీరు చేసేది బ్లాక్ మెయిల్ కదా?
నువ్వు నిరూపించు.
ఎవరు? మీరు ఎప్పుడు అమ్మారు? మీరు ఎప్పుడు అమ్మారు? మీరు ఎప్పుడు అమ్మారు ఇది?
అరే బ్లాక్ మెయిల్ ఎవరి దగ్గర?
ఎప్పుడు అమ్మారు? ఎప్పుడు అమ్మారంటే ఎంత? ఎప్పుడు అమ్మి మా పొలం, ఇది మా రోడ్డు, మీరు ఎంతమంది బ్లాక్ మెయిల్ చేస్తున్నారు మీరు? మొత్తం నేను విన్నా, అర్థమైందా? మొత్తం విన్నా. ఎవరిని పిలిపియాలా? ఎవరిని పిలిపియాలా? ఇక్కడ నిన్న నేను నిన్న.
సరే, సరే.
కాదు.